కేయూరాణి న భూషయంతి పురుషం హారాన చంద్రోజ్వలాః న స్నానం న విలేపనం న కుసుమం నాలంకృతామూర్ధజాః వాణ్యేకా సమలంకరోతి పురుషం యా సంస్కృతా ధార్యతే క్షీయంతేఖిలభూషణాని సతతం వాగ్భూషణం భూషణం.
ఈ సుభాషితం భర్తృహరి సంస్కృత భాషలో రచించిన నీతి శతకంలో ఉంది. వాక్కు అనగా విద్య. ఆ వాక్కు యొక్క ప్రాముఖ్యాన్ని, దాని విలువను ప్రస్ఫుటంగా తెలియజెప్పే భర్తృహరి నీతి శతకంలోని విద్వత్ పద్ధతి గురించి చెప్పిన చక్కని సుభాషితం. భుజకీర్తులు కానీ దండకడియాల వంటి అలంకరణలు కానీ పురుషుణ్ణి అలరింపవు. పురుషుడంటే ఇక్కడ పురుషుడనే కాదు, స్త్రీలైనా సరే. చంద్రుని కాంతి వలె ఉజ్వలంగా ప్రకాశించినటువంటి ముత్యాల హారాలు, చంద్రహారాలు వంటి హారములు కానీ పురుషుణ్ణి అలంకరింపవు. పన్నీటి జలకాలు, సుగంధ ద్రవ్యాల సువాసనలతో కూడిన శరీర లేపనాలు, మైపూతలు పురుషుని అలంకరింపవు. పూలధారణలు, వివిధ రకాల కేశాలంకరణలు పురుషునికి అంటే మనిషికి నిజమైన అలంకరణలు కాజాలవు. చక్కగా, మృదువుగా, కరుణతో కూడిన ఉపయోగకరమైన నిజం, సత్యమ సత్య వాక్కు అయినటువంటి ఏ ఏ వాక్కు అయితే ఉందో అది మనిషితో ఏ మనిషితో ధరింపబడుతుందో ఆ మనిషి బాగా మాట్లాడినట్లు అనమాట. అదే ఆయనకు అలంకారం, ఆయనకు కానీ ఆమెకు కానీ అలంకారమైన భూషణం. తక్కిన సువర్ణమయాది భూషణములన్నీను క్రమేణా క్షీణించ క్షీణించును. ఎల్లప్పుడూ ధరింపబడి ఉన్నట్టు వాగ్భూషణమే నశించబడి నశించనటువంటి నిజమైన భూషణం. భర్తృహరి యొక్క సుభాషితములో నీతి శతకములో వాక్కు యొక్క ప్రాశస్త్యాన్ని తెలియబరిచే తలమానికమైనట్టి ఈ సుభాషితమునకు ఏనుగు లక్ష్మణ కవి యొక్క అంతటి దీటైన తెలుగు అనువాదం ఈ క్రింది పద్యం.
భూషలుగావు మత్యులకు భూరి మయాంగద తారహారముల్ భూషిత కేశపాశ మృదుపుష్ప సుగంధ జలాభిషేకముల్ భూషలుగావు పురుషుని భూషితుజేయు పవిత్రవాణి వాగ్భూషణమే సుభూషణము భూషణముల్ నశించునన్నియున్.
ఎంత చక్కగా చెప్పాడో చూడండి మన ఏనుగు లక్ష్మణ కవి గారు. అందుకనే తెలుగు అనేది ఎంత చక్కని భాష. ఆ భాషను మనం కాపాడుకుందాము. ఇది మూ రెండు వేల మూడు వందల సంవత్సరాల క్రిందటి ఏన్షియంట్ లాంగ్వేజ్. దీన్ని మనం కాపాడుకోకపోతే, అది కనుమరుగైతే తెలుగు జాతికి యొక్క ప్రాశస్త్యమే నశించినట్లు అవుతుంది. సో మన తెలుగు భాషను తేనెలూరనట్టి తెలుగు భాషను మనం కాపాడుకుందాం. Thank you.